నువ్వేం చేస్తున్నావు?
సార్, నేను మార్కెట్లో చేస్తాను.
ఇక్కడ నిలబడి
మార్కెట్లో అమ్మాలి పని చేస్తాను.
మార్కెట్లోనా?
అమాలియా.
ఏది, ఏ మార్కెట్? మన
ఇది రైతు బజార్.
కూరగాయల మార్కెట్లో మూటలు.
ఆహా, కూరగాయల మార్కెట్లోనా? ఓకే.
నేను కూరగాయలు.
నువ్వు రోజు డైలీ చేస్తున్నావా?
డైలీ పోతాను.
ఎట్రా సెట్ ఎట్రా?
సార్, నాకు ఇప్పుడు 4 అయిపోయింది సార్. దవాఖానలో చూపెట్టుకున్నా, టెస్టులు చేయించుకుంటే ఇది వెళ్ళింది.
ఆ, ఇప్పుడు ఇంజెక్షన్స్ అయినాయా? ఇప్పుడు ఏంది ఇప్పుడు?
కీమోథెరపీ.
కీమోథెరపీ నడుస్తుంది.
అయిందా?
అయితున్నాయి సార్.
ఇప్పుడు 4 అయినాయి, ఇంకా 4 కావాలి.
ఓ, ఇప్పుడు ఆల్రెడీ నాలుగే అయినాయా?
నాలుగు అయిపోయినాయి సార్, ఇంకా నాలుగు.
ఏది ఇది? అదా? ఏది మన Breast క్యాన్సరా?
Breast cancer.
Breast cancer వచ్చిందా? అదే అదే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎన్ని ఇంజెక్షన్స్ అయినా? నాలుగు ఇప్పటికి?
నాలుగు అయినాయి సార్.
4.
నాలుగు అయినాయా? నువ్వేం చేస్తుంటావు?
నేను కూరగాయలు అమ్ముకుంటుంటే.
కూరగాయలు అమ్ముతుంటావా? ఇప్పుడు ఏంది ఇంజెక్షన్? ఇప్పుడు మళ్ళీ ఏంది ఇప్పుడు?
ఇప్పుడు కీమోథెరపీ ఉంది సార్. కీమోథెరపీ ఇంజెక్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఎంత అవుతుంది మళ్ళీ మీకు?
ఆపరేషన్కి కావాలి సార్ 3 లక్షలు.
ఇప్పుడు ఆపరేషన్ ఇప్పుడు?
3 అయినాక ఆపరేషన్ చేస్తాను.
ఆపరేషన్ ఉంది సార్. ఇంకా నాలుగు కీమోథెరపీలు అయినాక ఆపరేషన్.
ఇప్పుడు ఆపరేషన్ ఎప్పుడు అంటారు?
నాలుగు కీమోలు అయిపోయినాక ఆపరేషన్ చేస్తా అని చెప్పాను.
ఇంకా నాలుగు కీమోలు కావాలా?
ఇంకా నాలుగు కీమోలు.
అచ్చా. ఇప్పుడు ఏం చెప్పారు సంతు? ఏంది ఇప్పుడు ఏం కావాలి?
ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ కీమోథెరపీ నడుస్తుందన్న, సర్జరీ తీసేయాలి, అది కట్ చేసేసేయాలని చెప్పారు.
ఆ, ఆ, అవును. ఆ.
కానీ ఆ కట్ చేసే స్టేజ్కి ఇంకా రాలేదు.
ఏమో రంజిత్, ఇప్పుడు ఏంటి, ఏం కావాలి? నువ్వు హెల్ప్ ఏం కావాలంటే ఇప్పుడు?
350 వాళ్ళు కల్లా ఆపరేషన్కి కావాలి.
ఆ?
350 ఆపరేషన్కి కావాలి.
ఆహా, 3,50,000 ఓన్లీ ఆపరేషన్ కా?
ఇది ఆరోగ్యశ్రీ ఆపరేషన్కి.
కట్
ఇవన్నీ ఆరోగ్యశ్రీలు అవుతున్నాయా?
ఇవి ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ.
ఫస్ట్
ఆర్ఎస్సీ కార్డు.
ఆరోగ్యశ్రీలు అవుతున్నాయి. ఇప్పుడు సర్జరీకి 3 లక్షలు కావాలా?
ముందు ప్రైవేట్లో చూపెట్టుకున్నాం ఉమగారు అందులో అందులో చూపెట్టుకుంటే లక్ష లక్షన్నర దాకా అయింది అందులో.
ఆ, ఆ, ఆ.
అది మాకు తెలియలేక ఆరోగ్యశ్రీ కార్డు కానీ మాకు అసలు తెలియలేకుండే. వేరే వాళ్ళు చెప్తే
ఓకే,
డాక్టర్ మాకు చెప్పి ఆరోగ్యశ్రీ.
అట్లా పోయినాం.
ఆరోగ్యశ్రీలో చేయించారు.
ఆరోగ్యశ్రీ
ఓకే ఓకే. ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఎంత కవర్ అవుతుంది మనకి ఇప్పుడు వీళ్ళకు?
ఇప్పుడు ఆర్ఎస్సీ కార్డు మీద ఒక 30,000 మిగులుతున్నాయి సార్.
ఆ. ఒక్క సూది ఎంత పడుతుంది ఇప్పుడు?
ఈ సూది కొనుక్కోవాలి సార్, ఇంజక్షన్ కొనుక్కోవాలి.
ఇంజక్షన్ ఇంజక్షన్ ఎంత పడుతుంది?
ఇంజక్షన్ ఒకటి అది 7,200 సార్.
ఆ, సరే సరే. అచ్చా, ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో అవుతుందా?
ట్యాబ్లెట్లు అన్నీ బయట.
సర్జరీ ఒకటి ఆరోగ్యశ్రీలో లేదన్నారా?
లేదండి.
లేదు, అదొకటి లేదు సార్.
ఆ,
3.5 లక్షలు అవుతాయంట ఆపరేషన్.
ఓకే.
ఎయిర్ కూడా మొత్తం పోయిందన్న.
ఆ?
తీసేసి
ఎయిర్ కూడా మొత్తం,
మొత్తం పోయింది.
టోటల్గా
ఎయిర్ కూడా మొత్తం.
అట్లనే ఉంటుంది.
టోటల్గా అంటే అటు అంటే జనరల్గా ఇంజక్షన్స్కి ఆ?
వెళ్ళిపోతాయి సార్, వెళ్ళిపోతాయి సార్, వెళ్ళిపోతాయి సార్.
వెళ్ళిపోతుంది సార్.
మళ్ళీ చేస్తే మనం వస్తుంది.
అంటే
ఏర్స్ తినేస్తుంది మొత్తం. కీమోథెరపీ అంటేనే అది. కీమోథెరపీ వచ్చిందంటేనే అది.
నువ్వు అమ్మాయి ఇప్పుడు రెగ్యులర్గా చేస్తున్నావు నువ్వు పని?
ఇప్పుడు పోతలే సార్, వండింది సార్, పోతలేరు.
ఇప్పుడు
ఇక నీకు ఎవరు లేరు.
ఎవరు లేరు, చనిపోయాడు.
మీ నాయన?
ఆయన చిన్న.
ఆహా, మీ భర్త లేడా?
7 ఏళ్ళు ఉన్నప్పుడు చనిపోయింది సార్.
చనిపోయాడా భర్త? చనిపోయాడు. నువ్వు ఒక్కనివేనా మీ అమ్మకు?
ఒక
నేను
ఆ?
బిడ్డ వాడు.
ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది. 350 ఆ సర్జరీ కావాలి.
ఎన్న ఏ హాస్పిటల్?
సరే నాని 4 lakhs
కాంటినెంటల్.
continental.
అక్కడ కార్డు
అందులోకి పోలేదు ఇంకా.
ఇక వద్దులే, రిపోర్ట్స్ ఎందుకులే,
ఒకసారి జర చూడండి.
ఏ వద్దులే, క్యాష్.
చూసినట్టు.
సరే సరే ఇవ్వండి. నువ్వు ఎన్ని రోజులు అయి చెప్పబట్టి నాకు? 10 రోజులు అయింది. సరే, మరి జాగ్రత్త వాడుకోండి. తీసుకో.
రైట్.
4 లక్షలు. ఓకే, మీకు 50,000 ఎక్స్ట్రా ఇస్తున్నా, ఉండండి, ఏమన్నా ఖర్చులకు ఉంటాయి. ఓకేనా? జాగ్రత్త చేసుకోండి.
సరే సార్.
ఓకే, సరే, రైట్. ఇదే ఇక అంతే ఇక సమస్య.